Hi, good morning. RK TV Addanki Naveen. So అందరూ గణేష్ నిమజ్జనం సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఈరోజు జనరల్గా, సో రీసెంట్గా మీకు తెలుసు, గవర్నమెంట్ డీజే బ్యాన్ చేయడం జరిగింది. సో దానికి ఎవరికి తెలియదు, రీజన్ ఏంటిదని ఎవరికి తెలియదు. అంటే బహుశా అందరూ అనుకున్నాలే ఏంటంటే డీజే పెడితే అల్లర్లు అవుతాయి, గొడవలు అవుతాయి, ఇలాంటి రీజన్స్ ఉంటాయి. కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటంటే జనాలు ప్లాన్డ్ అయ్యారు, ఈ గణేష్ నిమజ్జనానికి కేసీఆర్ సాంగ్స్ పెట్టాలని డిసైడ్ అయిపోయారు. అంటే జనాలు చెప్పదలుచుకున్నారు, వాళ్ళ గొంతుని చెప్పదలుచుకున్నారు, ఎంత వ్యతిరేకంగా వాళ్ళు ఉన్నారు ఈ గవర్నమెంట్ పట్ల అనేది. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదండి, ఇప్పుడున్న గవర్నమెంట్ కొల్యూషన్ గవర్నమెంట్. అంటే ఒక టీడీపీ, ఒక కాంగ్రెస్ అనే గవర్నమెంట్. అంటే ఎవరికి ఎవరికి సఖ్యత లేదు. సో ఇలాంటి గవర్నమెంట్లో సో రీసెంట్గా వన్ డే బ్యాక్ చూడండి, ట్యాంక్ బండ్ దగ్గరికి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అందరికీ హాయ్ అని చెప్పుకుంటూ ఆయన కాన్వాయ్లో వెళ్తున్నారు. సో బ్యాక్గ్రౌండ్లో సారే కావాలి, కేసీఆరే కావాలి, మళ్ళీ సర్కారే రావాలి అన్న పాటలు వినబడుతున్నాయి. అంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? ఒక సీఎంకి అంతకన్నా చెడు అనుభవం ఉంటుందా? సో ఆలోచించాలి గవర్నమెంట్. ఏమి వెల్ఫేర్స్ చేయట్లేదు, ఎక్కడ మిస్ అవుతుంది, ఎందుకు ప్రజలు కేసీఆర్నే అనుకుంటున్నారు, మళ్ళీ సారే ఎందుకు రావాలనుకుంటున్నారు, కారే ఎందుకు కావాలనుకుంటున్నారు? సో ఇలాంటి టాపిక్స్ పైన చాలా విషయాలు ఉన్నాయి. So might be intelligence report అయితే చెప్తున్నది. అందుకే సర్పంచ్ ఎలక్షన్స్ ఇట్లా ఆల్మోస్ట్ 3 మంత్స్కి, ఇంకా 3 మంత్స్కి పొడిగియాలని అనుకుంటున్నారు. గ్రౌండ్లో చాలా వ్యతిరేకత ఉంది గవర్నమెంట్ పైన. యూరియా దొరకట్లేదు, కొన్ని విషయాలలో అసలు ఏం పట్టించుకోవట్లేదు, స్కూల్స్ పెద్దగా బాగుపడట్లేదు, ఏం లేదు, సత్తా లేదు గవర్నమెంట్లో. ప్రతిదీ ఏదో మాటలు చెప్పుకోవడం సరిపోతుంది. ఇందిరమ్మ ఇండ్లు ఓకే, 70-60% పబ్లిక్కి అందినాయి, నో డౌట్. కానీ అక్కడ ఇట్లా చాలా మంది పేదవాళ్ళకు దొరకలేదు ఇంతవరకు. కొంతమంది పేదవాళ్ళు సెలెక్టెడ్ మెంబర్స్కి దొరకడం జరిగింది. సో దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే మీ పనితీరుని, మీ పంతాన్ని మార్చండి.
ఈ సభలలో ఇక్కడ అక్కడ కేసీఆర్ని తిట్టడము, కేసీఆర్ని దూషించడము ఇవన్నీ ఆపేసండి. అయిపోయింది. ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ అయిపోయింది, చేసేసారు. కానీ ఇప్పుడు ప్రజలు ఎవరు నమ్మట్లేదు. సో మీ ఒక గవర్నెన్స్ పైన దృష్టి పెట్టండి. మీరు ఎక్కడైతే పోగొట్టుకుంటున్నారో అక్కడ వెతకండి. వెతికి పబ్లిక్ ఏదన్నా మెయిల్ చేయాలనుకుంటే చేయండి. ఇంకా 3.5 అవర్స్ ఉంది. మైట్ బి ఇప్పుడు 70-80% ఉందంట వ్యతిరేకత కాంగ్రెస్ పైన. అది ఏమన్నా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటేమో చూసుకోండి. That's it from RK TV.